హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. అండ్ that ఒక మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చాను మీకోసం. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. కలెక్షన్ చాలా బాగుంటుంది అండ్ that offer అయితే ఇంకా బాగుంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి మంచి స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి. ఇందులో మనకి pink, black and purple 3 colour combinations అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద watsapp నెంబర్ ఉంటుంది, 8143268921 watsapp enquiry number. నచ్చినట్లయితే ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ వీడియోలో మీరు 1000 అబోవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే, అంటే ఇయర్ రింగ్స్ మీరు 1000 అబోవ్ కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకున్నట్లయితే, ఇప్పుడు చూపించిన ఈ కాసు మాలలండి, మెరూను, గ్రీను, పగడాలు మొత్తం కూడా 3 ఉన్నాయి. సో 3లో మీకు ఏదైనా ఒకటి గిఫ్ట్గా వస్తుంది. ఈ గిఫ్ట్ వర్త్ వచ్చేసి 650 రూపీస్ పడుతుందండి. ఓకేనా? సో ఈ మూడిట్లో ఏదైనా ఒకటి మీకు గిఫ్ట్గా వచ్చేస్తుంది. చాలా మంచి ట్రెండింగ్ అండి అండ్ బ్యూటిఫుల్గా ఉంటాయి. వర్త్ 650 వర్త్ అనమాట. అండ్ మంచి ఆఫర్, గిఫ్ట్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది, Spurthy latest collections Insta page కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓన్లీ పంచలోహం కలెక్షన్స్ మాత్రమే నేను ఇన్స్టా పేజ్లో షేర్ చేస్తున్నాను. ఓకేనా? అవి కూడా చెక్అవుట్ చేసేయచ్చు. ఇది వచ్చేసి మనకి ఈ 3 డిజైన్స్లో, ఈ 3 కలర్స్లో సేమ్ డిజైన్ 3 కలర్స్. ఇది పగడాలు and green beads, maroon beads అనమాట. వీటిల్లో ఏదైనా ఒకటి మీకు గిఫ్ట్గా వచ్చేస్తుందండి. 2000 అబోవ్ అయితే కనుక 2 గిఫ్ట్స్ వస్తాయి. 3000 అబోవ్ అయితే కనుక 3 గిఫ్ట్స్ వస్తాయి అనమాట. సో అట్లా మీరు ప్లాన్ చేసుకొని షాపింగ్ అయితే చేసుకోవచ్చు. కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయాలండి. గిఫ్ట్ పిక్ ఉంటేనే మీకు గిఫ్ట్ అనేది సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? అది కూడా నేను చెప్తున్నానండి, కంపల్సరీ మ్యాండేటరీ అనమాట. సో ఇది గిఫ్ట్ పిక్ అండి. మెరూన్ కావాలా, గ్రీన్ కావాలా, పగడం కావాలా అనేది మాక్సిమం 2 ఆప్షన్స్ ఇవ్వండి. ఒకటే ఆప్షన్ అయితే ఆ టైంకి అది స్టాక్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కాబట్టి 2 ఆప్షన్స్ ఇవ్వండి. 2లో ఏదో ఒకటి పంపిస్తాను. ఇవైతే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వేసుకోవచ్చు కాబట్టి చక్కగా తీసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, premium quality ear rings. 1000 above purchase చేసుకుంటే ఒకటి ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 650 రూపీస్ పడుతుందండి దీని వర్త్ వచ్చేసి. గిఫ్ట్ పిక్ అనేది స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ఓకేనా? సో ఇప్పుడు చూపించిన పింక్లో మళ్ళీ బ్లాక్ కూడా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్ బ్లాక్ కూడా ఉన్నాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కూడా ప్రీమియం క్వాలిటీతో వస్తాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ నక్షి గోల్డ్ ఫినిష్లో అచ్చం బంగారం లాగా సూపర్గా ఉంటాయండి. అండ్ మంచి థిక్నెస్ మెటీరియల్ అనమాట. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. Only 350 rupees free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్లో పర్పుల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో పర్పుల్ కావాలి అనుకున్న వాళ్ళు పర్పుల్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 rupees free shipping. Back screw back వచ్చేస్తాయి. క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ మనకి ప్రైస్ కూడా చాలా రీజనబుల్. That gift కూడా ఉందండి, బంపర్ ఆఫర్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేయండి. 350 rupees free shipping.
నెక్స్ట్ సింపుల్ ఇయర్ రింగ్స్ అండి. స్టోన్ ఇయర్ రింగ్స్ అనమాట. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇవి ఏవైనా చిన్న నెక్ సెట్స్ మీదకైనా లేదంటే చిన్న చిన్న నల్లపూసల మీదకైనా మనం మ్యాచ్అప్ చేసుకోవచ్చు. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Screw back ear rings micro gold పాలిష్లో వస్తాయి. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ కలెక్షన్ అన్నీ కూడా క్యూట్గా సింపుల్గా ఉంటాయి. నెక్స్ట్ ఇవి కూడా అండి మంచి నక్షి గోల్డ్ ఫినిష్లో చాంద్బాలి ఇయర్ రింగ్స్. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కింద ఇలా మనకి అన్నీ కూడా మువ్వలు వచ్చేస్తాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. 350 rupees free shipping. Next మనకి పుష్ బ్యాక్లో లక్ష్మీ అమ్మవారి ear rings with black diamonds hangings వస్తాయి. బ్యాక్ పుషర్ వస్తుంది. Just for 299 free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 299 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. 299 free shipping. Limited stock available ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. మళ్ళీ స్టాక్ రీస్టాక్ అవ్వదు అండ్ that offer కూడా ఉండదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఇవి వచ్చేసి మనకి ముత్యాలతో ఉన్నాయి. అలాగే బ్లాక్ డైమండ్స్తో కూడా ఉన్నాయి. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. 350 free shipping. Next వచ్చేసి మంచి హ్యాంగింగ్స్ అండి. బ్లాక్ డైమండ్స్ విత్ ఇక్కడ మనకి ఒక 5 లైన్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. అండ్ that ఇది డిటాచబుల్లో ఉంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. 350 rupees free shipping. Stud విడిగా పెట్టుకోవచ్చు అండ్ హ్యాంగింగ్స్ కూడా మనకి విడిగా వచ్చేస్తాయి. అండ్ 5 లైన్స్ అండి, గ్రాండ్గా ఉంటుంది, నిండుగా ఉంటుంది. అండ్ that gold లుక్లో ఉంటుంది. 350 free shipping. ఇందులోనే రెడ్ కూడా అవైలబుల్ ఉందండి. రెడ్ కావాలి అనుకుంటే రెడ్ బుక్ చేసేసుకోవచ్చు. సేమ్ ప్యాటర్న్లో రెడ్ కూడా అవైలబుల్ ఉంది. So this one is the red crystals. సింపుల్గా ఉంటాయి అండ్ that gold లుక్లో ఉంటాయి. స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. 350 free shipping. తర్వాత ఇందాక చూపించిన ముత్యము పింక్ కాంబినేషన్లో సేమ్ బ్లాక్ అండి ఇయర్ రింగ్స్. స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 350 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 350 free shipping. Next beautiful Makar కుందనాలు అండి. సీజెడ్స్తో వస్తాయి. ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. బ్యాక్ వచ్చేసి పుషర్ వస్తుందన్నమాట. సో మీకు వెనక ఈ బిట్ అనేది ఎక్కువైతే కనుక కట్ చేస్తానండి. ఓకే. సో కొంతమందికి ఏంటంటే పొడవుగా ఉంటే ఇష్టము, కన్వీనియంట్గా ఉంటుంది. లేదు కొంతమందికి ఏంటంటే కట్ చేయమంటే కట్ చేస్తాను. అలా కూడా ఉంది ఆప్షను. 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. పర్పుల్లో అండ్ కింద మనకి అమెరికన్ సీజెడ్స్ అంటారు ఇవి. కింద కూడా పర్పుల్ బీడ్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Price only 299 free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ that 1000 above bill చేసుకున్న వాళ్ళకి ఆఫర్ కూడా ఉంది. అండ్ తర్వాత వచ్చేసి ఇందులోనే బ్లాక్ అండి. బ్లాక్ ఏంటంటే కింద మనకి 2 డైమండ్స్ వస్తాయి, బ్లాక్ డైమండ్స్ వస్తాయి. 299 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. మీరు సింగిల్ ఐటమ్ అయినా ఫ్రీ షిప్పింగ్తో షాపింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే 1000 అబోవ్ బిల్ చేసుకుంటే కనుక నేను చూపించిన గిఫ్ట్ కూడా వచ్చేస్తుంది మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్. కింద వచ్చేసి రూబీ స్టోన్ వస్తుంది. నక్షి గోల్డ్ ఫినిష్లో రియల్ గోల్డ్ లుక్లో ఉంటాయి. Only 350 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 free shipping. Next beautiful ear rings అండి. లక్ష్మీ అమ్మవారు ఇట్లా మనకి కింద పద్మంలో కూర్చున్నట్లుగా అండ్ పైన మనకి రూబీ స్టోన్తో వస్తుంది. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ that offer కూడా ఉంది. ఆఫర్ కూడా మిస్ చేసుకోవద్దు. కంపల్సరీ ఆఫర్ అనేది యూటిలైజ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. ఇవి డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చాలా సింపుల్గా ఉంటాయి. Micro gold polish and that real gold లుక్లో ఉంటాయండి. నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి. 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే similar pattern daily wear use చేసుకోవడానికి మనకి గోల్డ్ లుక్లో ఉంటాయన్నమాట. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 299 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా రింగ్స్ టైప్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఇలా మూవ్ అవుతూ ఉంటుంది. ఇది స్క్రూ బ్యాక్ వస్తుందండి. ఇది తీసేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఇలా మూవ్ అవుతూ ఉంటుంది, ఫ్రీగానే ఉంటుంది. 1-2 సార్లు అలా యూజ్ చేస్తే. ఇవి వచ్చేసి రింగ్స్ అనమాట. ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 299 free shipping. Next pattern, ఇవి కూడా సూపర్గా ఉంటాయండి. రియల్ గోల్డ్ లుక్లో చక్కగా మనకి రూబీ అండ్ గ్రీన్ స్టోన్స్తో వస్తుంది. 299 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి 650 వర్త్ గల ఐటమ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి ముత్యాలతో వచ్చాయండి. సింపుల్గా మనకి పైన ఒక స్టడ్, కింద ముత్యం వస్తుంది. పింక్, గ్రీన్ రెండు అవైలబుల్ ఉన్నాయి. ఈచ్ పెయిర్ వచ్చేసి 299 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. This one pink stone అండి. పింక్ స్టోన్. సో బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ సేమ్ ప్యాటర్న్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు గ్రీన్ బుక్ చేసేసుకోవచ్చు.
299 free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Only 299 free shipping. Next simple ear rings అండి. బ్లాక్ బీడ్స్ మీదకి చాలా బాగుంటాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 299 free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. రియల్ గోల్డ్ లాగా ఉంటాయండి సింపుల్ ఇయర్ రింగ్స్. నెక్స్ట్ మీకు చిన్న ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా సింపుల్గా డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చక్కగా ఉంటాయి. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఇందులోనే చిన్న బుట్టలు, ఇవి కిడ్స్కి కూడా పెట్టుకోవచ్చు అండి. వెనక మనకి సీలలు పెద్దగా లావుగా ఏమీ ఉండవు, పిల్లలకి పట్టేలాగే ఉంటాయి చెవులకి చక్కగా. అండ్ ఇక్కడ చిన్న రూబీ స్టోన్తో వచ్చేస్తుంది. సో మనం చిన్నవి డైలీ వేర్ యూజ్ చేసుకోవాలి అనుకున్నా చాలా బాగుంటాయి. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 290 free shipping. Only 290. So offer కూడా ఉంది కాబట్టి చక్కగా మీకు మంచి గిఫ్ట్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవే అండి. ఇవి కూడా మనకి సింపుల్గా డైలీ వేర్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి. 299 ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. 299 free shipping. And తర్వాత చిన్న బుట్టలు అండి. ఇవి మనకి ముత్యంతో ఉన్నాయి. ఇలా బ్లాక్ బీడ్స్ స్టోన్తో కూడా ఉన్నాయి. 299 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. 299 free shipping. Next ముత్యము కూడా వస్తుంది. సేమ్ ప్యాటర్న్లో ముత్యము అండ్ మల్టీ కలర్ స్టోన్స్ అయితే ఇచ్చారు. చిన్న ఇయర్ రింగ్స్ అనమాట. బుట్టలు చాలా బాగుంటాయి. జస్ట్ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 299 free shipping. And next వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ అండి. నక్షి గోల్డ్ ఫినిష్లో వచ్చేస్తాయి అనమాట. గ్రాండ్గా ఉంటాయి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చినట్లయితే. Only 350 free shipping. And finally ఇంకొక పేరు ఉంది. ఇది కూడా మనకి నక్షి గోల్డ్ ఫినిష్లో వస్తుంది. చాలా బాగుంటాయండి. 350 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. నక్షి గోల్డ్ ఫినిష్లో ప్రీమియం క్వాలిటీతో ఉంటాయన్నమాట. ఓకే, సో కలెక్షన్స్ అయితే ఇవ్వండి ఇయర్ రింగ్స్లో. అండ్ 1000 అబోవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన కాసుమాలలు కలర్స్ ఇవి మీకు 3 కలర్స్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇస్తాను. బట్ 2 ఆప్షన్స్ అయితే ఇవ్వండి. ఇన్ కేస్ ఒకటి లేకపోయినా ఇంకోటి అరేంజ్ చేస్తాను. ఓకేనా? కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. Offline కూడా available ఉంది. Guntur SVN colony 6th line JKC college road, Venkateswara Swamy గుడి opposite road, Chinmay function hall landmark అండి. Vijayasai elite apartment first floor. So watsappలో ping చేస్తే complete address details and location share చేస్తాను. Offline విజిటింగ్ ఉంటుంది compulsory. Monday to Saturday morning 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే విజిటింగ్ టైమింగ్స్ ఉంటాయి. సండే హాలిడే అండి. Thank you so much అండి. బాయ్.